మీ పేరు?
ఉరుకుందు. ఉరుకుందు.
ఏ ఊరు మీది?
మిట్టి సంబరం.
ఈ ఎద్దులు మీవేనా ఇవి?
మావే.
రోజు ఎన్ని ఎకరాలు పాస్తారు మీరు ఎద్దులు?
రోజు 4 ఎకరాలు 3 ఎకరాలు వస్తుంది.
3 ఎకరాలు 4 ఎకరాలు. అంటే ఇప్పుడు సొంత భూమేనా ఇప్పుడు మీది?
యా లేదు, కౌలు భూమి ఆయనకు బాడిగ వచ్చింది.
బాడిగ వచ్చినారు మీరు. ఎంత ఇస్తారు బాడిగ మీకు?
మాకు ఎకరాకి 700 ఇస్తారు.
ఎకరికి 700. అట్లా ఎన్ని ఎకరాలు పాస్తారు మీరు?
మామూలు 3 ఎకరాలు వస్తాం.
రోజుకి వచ్చేసి పొద్దున ఎన్ని గంటలకు వస్తారు?
పొద్దున 8కి,
మళ్ళీ ఎన్ని గంటలకు పోతారు?
మామూలు సాయంత్రం 4, 5 అవుతుంది.
4, 5, 4, 5 మేపుకొని పోతారు.
మేపుకొని పోతాం ఇంకా.
ఎన్ని గంటల వరకు అయిపోతుంది 3-4 ఎకరాలు?
అది 2 గంటలకల్లా అయిపోతుంది.
4 ఎకరాలు పాస్తారా?
3 ఎకరాలు.
3 ఎకరాలు పాస్తారు 2 గంటల లోపు. అంటే రోజుకి వచ్చేసి 2 ఎకరాలే పాస్తారా మీరు?
2 ఎకరాలు వాటం పడితే 3 ఎకరాలు కూడా వస్తాం.
3 ఎకరాలు కూడా పాస్తారు. ఎంత తీసుకున్నారు ఎద్దులు మీరు?
మామూలు 1,20,000.
ఎక్కడ తెచ్చిండ్రు ఎద్దులు ఇవి?
ఇవి సంతలోన గూడూరు సంతలో సార్.
అక్కడి నుంచి తీసుకున్నారు. ఎన్ని సంవత్సరాలు అయింది మీరు తీసుకొని?
2 సంవత్సరాల.
2 సంవత్సరాలు అయింది. ఇక్కడ మీరు వీటికి ఏమేమి పెడతారు దానాలు వీటికి రోజుకి?
దాన ఇంకా అది పిండి, కొర్రలు, సద్దలది, ఇంకా కూరగడ్డి, సొప్ప.
వీటన్నిటిని పెడతారు ఎద్దులకు. రోజుకి 3 ఎకరాలు పాస్తారా మీరు వచ్చి?
3 ఎకరాలు వస్తాం.
ఎన్ని ఎకరాలు పాస్తారు రోజుకంటే? లాస్ట్ 3 ఎకరాలని ఇంకా ఎక్కువ కూడా పాస్తారా?
ఎక్కువ ఉంటే ఎక్కువ ఉంటే పోస్తాం.
లేకపోతే లాస్ట్ 3 ఎకరాలే,
3 ఎకరాలు 2 ఎకరాల కాడికి పొలం బట్టి.
2 ఎకరాలు దాన్ని బట్టి పాస్తారు మీరు. మీకు సొంత భూమి ఉందా?
ఉంది.
ఎన్ని ఎకరాలు ఉంది?
మాకి 10 ఎకరాలు ఉన్నది.
10 ఎకరాలు. 10 ఎకరాలు ఏమేమి వేసుకున్నారు?
మిరప, పత్తి, ఇంకా అంతే రెండే.
రెండే. అంటే మీరు మీ చేనులో కూడా పాసుకుంటారు కదా గుంటకి ఇది. మీ చేను పని లేనినాడు వేరే వాళ్ళకు కూడా పోతారు.
వేరే వాళ్ళు పోతాము అట్లా.
మీ చేనులో పని అయిపోయిందా ఎద్దులతోని?
అయిపోయింది ఇంకా.
గుంటకలు పాయడం అన్నీ. ఇప్పుడు బాడీకి వచ్చినారు, వేరే మీ చేనులో పని లేక వేరే వాళ్ళకి బాడీకి వచ్చినారు.
బాడుగ వచ్చినాం.
ఒకటే జతనే ఉన్నాయా ఎద్దులు మీకు?
ఒకటే జత.
మీకు అంటే ఇప్పుడు ఎంత పెట్టుబడి పెడతారు మీరు ఎక్కడికి వచ్చేసి మీ మిరప తోటలో?
ఏం సారు పెట్టుబడి పెడతాం, అయితే భారీ పెట్టుబడి అవుతుంది ఇంకా.
ఎన్ని రోజులు అయింది ఇది మిరప తోట వేసి?
వస్తుంది. వేసా మిరపతోట వేసి 20 రోజులు అయింది.
20 రోజులు అయింది.
ఇత్తనేది అయితే 2 నెలలు అయిపోయా.
2 నెలలు అయింది. మరి ఈ సంవత్సరం పంట మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
ఎలాంటి తెగులు కానీ రోగాలు లేకుండా, పచ్చ పురుగు ఎర్ర పురుగు అలాంటివి లేకుండా నీట్గా ఉంది చేను అయితే.
తెగులు వచ్చి లేదు ఇంకా.
ఇప్పుడు ఎద్దులు అన్ని పనులు వేసినావా ఇవి?
అన్ని పనులు వేసినాయి.
ఎద్దు ఎద్దులు ఇప్పుడు ప్రజెంట్గా అయితే
ప్రజెంట్ చేద్దాం ఇదిలే.
ఏమైనా బండ కూడా ఎక్కిస్తారా?
లేదు సార్. బా
బండ ఏం లేదు, ఓన్లీ చేనుల పనుల కొట్టే.
చేనుల పనుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మళ్ళా ఆయన ఇక్కడ మిట్టసాంపురం గ్రామానికి చెందిన రైతు మనం మాట్లాడుకునే విధంగా అయితే ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఎద్దులు అయితే ఈ విధంగా గుంటగా పాడడం అయితే జరుగుతుంది పత్తి చేనులో ప్రజెంట్ అయితే ఈ రోజు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎద్దులు అయితే మరి అన్ని పనులు వేసినవి ఇవి సేద్యం ఎద్దులే ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ వీళ్ళైతే ఇక్కడ సేద్యానికి అయితే రోజు ఇక్కడ 3 ఎకరాలు పాయడం అయితే జరుగుతుంది ఎద్దులు. చూస్తున్నారు ఫ్రెండ్స్, రోజు 3 ఎకరాలు పాస్తారంట ఆయన అయితే. ఆయన ఈ విధంగా గుంటకైతే కమర్షియల్ అయితే పాయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎద్దులు అయితే. వాళ్ళ చేనులో ఎలాంటి పనులు లేనందువల్ల ఇక్కడ బాడిగ రావడం వేరే వేరే వాళ్ళకైతే బాడిగ రావడం అయితే జరిగింది ఇక్కడ ప్రజెంట్గా అయితే. చూస్తున్నారు కదా, వాళ్ళైతే ఇక్కడ మరి ప్రజెంట్గా అయితే గుంటగా పాస్తున్నారు వేరే వాళ్ళ చేనులో. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ ఆయన గుంటకైతే ఈ విధంగా పాసినాడు కదా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత నీట్గా పాసిండ్రో గుంటకైతే. గడ్డి ఈ విధంగా మధ్యలో అయితే మొత్తం తెగిపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు గడ్డి మొత్తం ఇక్కడ నీట్గా పాయడం అయితే జరిగింది ఆ ఎద్దులతోని. మొత్తం చైన్ మొత్తం అయితే ఈ విధంగా అయితే పాసినాడు ఫ్రెండ్స్ మొత్తము ఈ సీడి పత్తిలో.
ఎవరు సార్ మంది?